హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు కథ పరిచయం లేని పెళ్ళి. అది ఒక చిన్న పల్లెటూరు. పక్షుల కిలకిల రావాలతో గోదావరి నీరు గలగల పారుతుంటే దాని నుండి వచ్చే చల్లటి స్వచ్ఛమైన గాలితో ఆ పల్లెటూరు చాలా అందంగా ఉంది. ఎక్కడ చూసినా పచ్చటి చెట్లు, అంతే స్వచ్ఛమైన మనుషులు. సూర్యుడు ఉదయిస్తున్నాడు. అందరూ బద్ధకంగా లేచి వారి వారి పనుల్లో నిమగ్నమైపోయారు. భూమి మాత్రం ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ పూర్తి చేసుకొని తను కూడా రెడీ అయ్యి కాఫీ తీసుకొని తన పిన్ని దగ్గరికి వెళ్ళింది. పిన్ని పిన్ని అంటూ భయం నిండిన గొంతుతో పిలిచింది. హా అంటూ వసుధ కళ్ళు మూసుకొని అడిగింది. కాఫీ తెచ్చాను పిన్ని అని చెప్పింది భూమి. ఆ టేబుల్పై తగలెట్టు అని గట్టిగా చెప్పింది వసుధ. ఆ మాటలకి భయపడి వసుధని చూస్తూ కాఫీ టేబుల్పై పెట్టబోయింది. అది కాస్త టేబుల్కి తగిలి కింద పడి పగిలింది. భూమి భయంతో చేతులు పిసుక్కుంటుంది వసుధ ఏమంటుందో అని. పగిలిన కప్పు సౌండ్కి లేచి నీకు ఎన్నిసార్లు చెప్పానే ఉదయాన్నే నీ మొహం చూపించకని, నీలాంటి దాని మొహం చూస్తే ఏ మంచి జరగదు నాకు అని కోప్పడింది వసుధ. భూమి ఏడుస్తూ బయటకు వెళ్ళింది. బయట నుండి వచ్చిన సుందరం ఈ మాటలన్నీ విని అక్కడే నిల్చుండిపోయాడు. తండ్రిని చూసి కళ్ళు తుడుచుకుని వచ్చారా నాన్న అని సుందరం చేతిలో ఉన్న బ్యాగు తీసుకుంది భూమి. సారీ అమ్మా, నీకు ఇంకా ఎన్నాళ్ళో ఈ కష్టాలు అంటూ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి సుందరానికి. ఏంటి నాన్న పొద్దు పొద్దున్నే కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటున్నారు? మీరు ఈ నైట్ డ్యూటీలు ఇక మానేయండి, డే డ్యూటీలు చెయ్యండి అంది టాపిక్ డైవర్ట్ చేస్తూ. నేను కూడా సార్కి అడిగానమ్మా అని సమాధానమిచ్చాడు సుందరం. ఫ్రెష్ అయి రండి నాన్న, టిఫిన్ పెడతాను అంది భూమి. సుందరం ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ తింటుంటే రిషి వచ్చి అక్క నాకు టిఫిన్ పెట్టు, కడుపులో ఎలకలు తిరుగుతున్నాయి అన్నాడు. రిషి చెప్పే మాటలకి సుందరం భూమి చిన్నగా నవ్వారు. రిషి వసుధ కొడుకు, కానీ తన అక్క అంటే చాలా ప్రేమ. భూమి చిన్నతనంలో తల్లి చనిపోవడంతో, భూమి చాలా చిన్నది కావడంతో బంధుమిత్రులు అందరూ కలిసి సుందరానికి రెండో పెళ్లి చేశారు. కానీ సుందరం భార్య వసుధ భూమిని చిన్నప్పటి నుండే కష్టపెడుతూ ఇంటికి పని మనిషిలా మార్చేసింది. భూమి చదువుకుంటే ఇంటి పని తనపై పడుతుందని భూమిని స్కూలుకి పంపించలేదు. ఇవన్నీ చూసి సుందరం నిలదీసినా నీ కూతుర్ని చంపి నేను చచ్చిపోతాను అని బెదిరించింది వసుధ. ఇక సుందరం ఏమీ చేయలేక భూమి పడే కష్టాలను చూస్తూ బాధపడుతూ ఉన్నాడు. సవతి తల్లి పెట్టే కష్టాలను బాధలను ఆ భూదేవిలా భరిస్తూ భూమి ఉంది.
ఇక మన హీరో గురించి తెలుసుకుందాం. భువనేశ్వర్ సావిత్రి దంపతుల ఏకైక కొడుకు కూతురు ఉన్నారు. కొడుకు ఆకాష్ ఆరడుగుల అందగాడు. తన మాటలతో ఎవరినైనా తన దారికి తెచ్చుకోగలడు. తన పై చదువుల కోసం అమెరికా వెళ్ళిన ఆకాష్ ఇండియాకి తన ఇంటికి తిరిగి వచ్చాడు. కూతురు పేరు అక్షిత. తను ఎంబీఏ చేసింది. లేట్ నైట్ పబ్బులు పార్టీలు అంటూ ఖాళీగా తిరుగుతుంది. My dear boy, ఇంకేంటి చదువు కంప్లీట్ అయ్యింది. ఇక మన బిజినెస్ చూసుకోవాలి నువ్వే. నీకు ఆ బాధ్యతలు అప్పగించి నేను రిలాక్స్ అవుతాను అన్నాడు Bhuvaneshwar. Okay dad, I need some time అంటాడు ఆకాష్. ఎంత టైం కావాలి అని అడిగాడు భువనేశ్వర్. వన్ మంత్ డాడ్ అని బదులుగా సమాధానమిచ్చాడు ఆకాష్. ఎందుకురా నీకు వన్ మంత్ టైం అని అడిగింది సావిత్రి. సావిత్రి భుజంపై చేపెట్టి నా ఫ్రెండ్స్ని కలిసి చాలా రోజులైంది మామ్, వాళ్ళతో ఎంజాయ్ చేయాలి అన్నాడు ఆకాష్. ఓకే ఆకాష్, నేను నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు భువనేశ్వర్. టెల్ మీ డాడ్ అని అడిగాడు ఆకాష్. నేను నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. అది కూడా మాకు నచ్చిన అమ్మాయితో. నేను వాళ్ళతో మాట ఇచ్చేశాను నీపై నమ్మకంతో అని చెప్పాడు భువనేశ్వర్. ఇంత సడన్గా ఎందుకు, అమ్మాయి ఎవరు అని అడిగాడు ఆకాష్. నా ఫ్రెండ్ సుందరం తెలుసుగా నీకు, వాడి కూతురే. బట్ అక్షిత ఉంది కదా డాడ్, ఫస్ట్ తనకి పెళ్లి చేశాక నేను చేసుకుంటాను అన్నాడు ఆకాష్. అక్షిత ఇంకా చిన్నపిల్లే, ఇప్పుడే తనకు పెళ్లి వద్దు అని చెప్పింది సావిత్రి. నేను కూడా చూశాను ఆ అమ్మాయిని, చాలా బాగుంటుంది. అనుకువగా, అందంగా, మంచితనంగా, అమాయకత్వంతో కూడిన అమ్మాయి. ఇలాంటి అమ్మాయిలు దొరకడం చాలా అరుదు అంది సావిత్రి. నాకేం నచ్చుతుందో మీకు చాలా బాగా తెలుసు. మీరు ఇంతలా చెప్తున్నారంటే అమ్మాయి నాకు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనుకుంటా. నాకు ఈ పెళ్ళి ఓకే అని చెప్పి వెళ్ళిపోయాడు ఆకాష్. వీడేంటండి ఇంత సింపుల్గా చెప్పి వెళ్ళిపోయాడు, అసలు ఒప్పుకుంటాడా అని తెగ భయపడిపోయాను అంది సావిత్రి. వాడు నా కొడుకు, నా మాట కాదనడు అని నవ్వాడు భువనేశ్వర్. భువనేశ్వర్ ఈ విషయాన్ని సుందరంకి ఫోన్ చేసి చెప్పాడు. ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి సుందరానికి. భువనేశ్వర్, సుందరం చిన్నప్పటి నుండి ప్రాణ స్నేహితులు, ఒకే ఊరు. భువనేశ్వర్ పెళ్లి అయ్యాక బిజినెస్ కోసం హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. బిజినెస్లో ఎంత ఎత్తుకు ఎదిగినా వారి స్నేహాన్ని మర్చిపోలేదు భువనేశ్వర్. వారి స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవాలని భూమి ఆకాష్ల పెళ్లి నిర్ణయించారు.
సుందరం భువనేశ్వర్తో ఫోన్ మాట్లాడగానే ఆనందంతో భూమీ! అమ్మా భూమీ అని గట్టిగా పిలిచారు. అందరూ హాల్లోకి వచ్చారు. ఏంటి అలా అరుస్తున్నారు? అంది వసుధ చిరాకుగా. నీతో చెప్పను నా బంగారు తల్లితో చెప్తాను. నీతో చెప్తే తీపి కబురు కూడా చేదులా మారుతుంది అన్నాడు కోపంగా సుందరం. భూమి వచ్చి ఏంటి నాన్నా ఇంత సంతోషంగా ఉన్నారు అని అడిగింది. యువరాణివారు విచ్చేశారు. ఇక మహారాజుగారు నోరు విప్పండి అని వెటకారంగా అంది వసుధ. వసుధకి గుర్రుమని చూసి భూమి తలపై చేయిపెట్టి అమ్మా భూమీ ఇక నీకు మంచి రోజులు వచ్చాయి. అమ్మా నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు సుందరం ఆనందంగా. ఎవడా నష్టజాతకుడు దీన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. కష్టాలు కోరి తెచ్చుకుంటున్నాడు అంది నవ్వుతూ వసుధ. నీ నోటికి హద్దు అదుపు అనేది ఉండదా? ఎదుటివాళ్ళు నొచ్చుకునేలా మాట్లాడతావు అని తిట్టాడు సుందరం. ఇప్పుడు నేనేమన్నాను? నిజమేగా చెప్పాను. అయినా ఇది ఇంట్లో నుండి వెళ్ళిపోవడం నాకు కావాలి. అది పెళ్లి చేసుకుని వెళ్ళినా ఊరికే వెళ్ళినా నాకేం బాధలేదు అని చెప్పి కోపంగా వెళ్ళింది వసుధ. దాని మాటలు ఏం పట్టించుకోకమ్మా. నా ఫ్రెండ్ భువనేశ్వర్ తెలుసుగా నీకు? వాళ్ళ అబ్బాయి ఆకాష్తో నీ పెళ్ళి. అబ్బాయి అమెరికాలో చదువుకున్నాడు. ఆరడుగుల అందగాడు అని చెప్పాడు సుందరం గర్వంతో. కానీ నాన్నా అతను చాలా చదువుకున్నాడు. మరి నేనేమీ చదువుకోలేదు. ఆ విషయం చెప్పారా అంది భువ భూమి. భువన్కి సావిత్రికి తెలుసు కదా అమ్మా వాళ్ళు చెప్పే ఉంటారు అబ్బాయితో అన్నాడు సుందరం. కానీ నాన్నా నాకు ఇంత తొందరగా పెళ్ళొద్దు అని చెప్పింది బాధపడుతూ భూమి. నిన్ను పంపించాలని నాకు లేదమ్మా. కానీ ఆ రాక్షసి పెట్టే కష్టాల నుండి నువ్వు తప్పించుకోగలాలని అందుకే ఈ పెళ్లి చేస్తున్నాను. చాలా మంచి సంబంధం. నీవు ఆ ఇంటికి వెళ్ళాక ప్రతి ఒక్కరూ ప్రేమగా చూసుకుంటారు అని చెప్పాడు సుందరం ఏడుస్తూ. మీరు ఏడవకండి నాన్నా. నేను ఈ పెళ్లి చేసుకుంటాను అంది భూమి సుందరాన్ని గట్టిగా కౌగలించుకొని. పెళ్లి చూపులు లేకుండా ఎంగేజ్మెంట్ లేకుండా డైరెక్ట్గా పెళ్లి పీటలు ఎక్కారు భూమి ఆకాష్. తెలుపు రంగు కాంబినేషన్లో సారీ, దానికి మ్యాచింగ్ బ్లౌజ్, మోచేతి వరకు మెహందీ, చేతి నిండుగా పచ్చటి గాజులు, ఒంటి నిండా నగలతో కాళ్లకు పారాణి పెట్టుకొని పీటలపై కూర్చుంది భూమి. భూమిని మొదటిసారి చూశారు ఆకాష్. పీటలపై కూర్చున్న భూమి చూసి వావ్ మామ్ చెప్పింది నిజమే she is beautiful అనుకున్నాడు మనసులో ఆకాష్. తన పక్కన కూర్చొని hi, what is your name అన్నాడు ఆకాష్ భూమి వైపు మెడ వంచి. భూమి రెండు కళ్ళతో పక్కకు చూసి హా అని చిన్నగా అంది. భూమి కళ్ళను చూసి తన మనసులో ఏదో తెలియని అలజడి ఆకాష్కి.
అలాగే భూమి కళ్ళను చూస్తూ నీ కళ్ళు అమేజింగ్, నీ పేరేమిటి అని అడిగాడు ఆకాష్. నా పేరు కూడా తెలియదా ఈయనకి అని మనసులో అనుకుని భూమి అని చెప్పింది చాలా చిన్నగా. Nice name, I am Akash అన్నాడు. ఆకాష్ అని తప్ప భూమికి ఏమీ అర్థం కాలేదు. బహుశా తన పేరు చెప్పాడేమో అని మనసులో అనుకుంది భూమి. బాబూ ఇక మాటలాపండి, మంత్రాలు చదవండి అన్నాడు పంతులు గారు. అది విన్న ఆకాష్ భూమి ఎవరైనా విన్నారా అని కాస్త అటూ ఇటూ చూసి కూర్చున్నారు. అది విని సుందరం భువనేశ్వర్ పిల్లలిద్దరూ బాగా కలిసిపోయారు అనుకొని నవ్వుకుంటున్నారు. భూమి ఆకాష్ల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి తంతు ముగిశాక కారులో ఇంటికి బయలుదేరారు. డెకరేట్ చేసిన కారులో భూమి ఆకాష్ పక్కపక్కనే కూర్చున్నారు. భూమి ఇదే మొదటిసారి కారులో కూర్చోవడం. కారుని వింతగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావ్ అని అడిగాడు ఆకాష్. ఏమీ లేదు అన్నట్టుగా అడ్డంగా తల ఊపింది భూమి. తనేంటి నాతో అస్సలు సరిగ్గా మాట్లాడడం లేదు, నేను తనకి నచ్చలేదా అనుకుంటున్నాడు ఆకాష్ భూమిని చూస్తూ. ఇది గమనించిన భూమి ఆకాష్ చూపులకు ఇబ్బంది పడుతుంది. కాసేపటి తర్వాత ఇంకా నన్నే చూస్తున్నాడా అని దొంగ చూపులు చూసింది ఆకాష్ని భూమి. భూమి దొంగ చూపులను చూసిన ఆకాష్ it's okay, నన్ను డైరెక్ట్గా చూసినా నేనేమీ అనుకోను అన్నాడు ఆకాష్ నవ్వుతూ. అది విన్న భూమి చేతులు పిసుక్కుని తల కిందికి దింపేసింది. ఇంటికి వెళ్ళేదాకా తల పైకి ఎత్తలేదు భూమి. ఆకాష్ మాత్రం భూమినే చూస్తూ తను ఎందుకిలా ఇబ్బంది పడుతుంది, నేను నచ్చలేదా, ఈ పెళ్ళి ఇష్టం లేదా అని ఎన్నో ఆలోచనలో మునిగిపోయాడు ఆకాష్. పార్ట్ వన్ కంప్లీట్ అయిందండి. పార్ట్ టూ కావాలంటే నాకు కామెంట్ చేయండి. Like, share, subscribe. Please support my channel.